మనం విశ్వాసులం కదా, ఇప్పుడు విశ్వాసులం కదండి, ఏం డౌట్లు ఉన్నాయా? ఇక్కడ అందరూ విశ్వాసులేనా? రైట్. మనల్ని అందరూ ఎందులో పెడతారు? మనకు పల్లకే ఉంది కదా, అందరికీ స్థలాలు ఉన్నాయి. మనందరికీ స్థలాలు ఉన్నాయంటే మీరు పొరపడతారేమో. ఇదిగో నేను మీకు స్థలం సిద్ధపరచకూర వెళుచున్నాను, నేను ఉండే స్థలంలో మీరు ఉండేలాగా మరలా వచ్చి తీసుకెళ్తానని యేసుక్రీస్తు ప్రభు యోహాను రాసిన చోటు 14 రాశాడు. ఆ స్థలం అనుకున్నారు కానీ ఆ స్థలం ఇక్కడ అందరికీ దొరుకుద్దండి. మనకి అందరికీ ఆ స్థలం ఉందని నమ్మకంగా ఉన్న వాళ్ళు అందరూ చేస్తాను నేను చూస్తాను. ఇప్పుడు మాకు అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు ఏ స్థలం గురించి చెప్పాడో ఆ స్థలం మాకు అందరికీ ఉందని ఫిక్స్ అండి అన్న వాళ్ళు చేస్తాను చూస్తాను నేను ధైర్యంగా. పైన ఆయన చూస్తున్నాడు. ఎత్తలేము. ఎందుకు ఎత్తలేమంటే మనకి ఇక్కడ దాని మీద మనసు పెట్టి ఓ కొట్టుమిట్లాడిపోతున్నాం. ఆయన చెప్పిన స్థలం ఇక్కడిది కాదుగా, మరి అక్కడ స్థలం కావాలంటే దానికి మన సిద్ధమేనా? ఆ టెస్ట్కి మనం పాస్ అవుతామా? ఆయన పాస్ అయ్యి వెళ్తున్నాడు అక్కడికి. ఆయన పాస్ అయ్యి అక్కడికి వెళ్తూ చెప్తున్నాడు, నేను ఉండు స్థలంలో మీరు ఉండులాగా నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను అని చెప్తున్నాడు. అక్కడ అందరికీ స్థలాలు ఉన్నాయి. వెళ్తే వెళ్ళే విశ్వాసం మనలో ఉంటే అక్కడ అందరికీ స్థలాలు ఉన్నాయి. కానీ మనం వెళ్తామా? మన స్థలం మనకి 6-3 భద్రంగా ఉంది. మన ఏ ఊరైతే ఆ ఊరు ఉత్తర భాగంలో ఉంది. అది ఎవరికి డిస్టర్బ్ చేయొద్దండి. నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు అటు జరుగు, నువ్వు ఇటు జరుగు అంటారు. మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఇక్కడ మాత్రం కూతంతా చీపురితో అలా తుడిచిందంటే కూడా అయాల గొడవ. ఇది కాదు విశ్వాసం, ఇది కాదు స్థిరత్వం, ఇది కాదు క్రైస్తవత్వం అని నేను చెప్పట్లా. 2000 సంవత్సరాల క్రితం అపోస్తులైన పౌలు సంఘాన్ని హెచ్చరిస్తూ చెప్తున్న సందర్భం. మీరు